నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన షాక్ ట్రీట్మెంట్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి మాసపత్రికలో ఆగస్టు 2007 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ హాస్పిటల్ ఆవరణలోకి అడుగు పెట్టగానే నాలో ఓ రకమైన స్పందన కలుగుతుంది. లోపలికి వెళ్లే ముందు ఒకసారి ఆ విశాలమైన భవనాన్ని అటు ఇటు పరికించి చూస్తాను. ఆ క్షణం కించిత్ గర్వంతో కూడిన ఆనందం మనసులో కెరటంలా ఎగిసిపడుతుంది. అక్కడ నేను డాక్టర్గా జాయిన్ అయిన 2 నెలల నుండి ప్రతిరోజు ఆ అనుభూతి కలుగుతుంది. వృత్తిని అమితంగా అభిమానించే వాళ్ళు ఎవరికైనా అది సహజమే అనుకుంటా. నా చిన్నప్పుడు ఒకసారి ఎవరో బంధువుల్ని పరామర్శించడానికి అమ్మ హాస్పిటల్కి వెళ్తూ నన్ను కూడా వెంటబెట్టుకు వెళ్ళింది. అప్పుడు డాక్టర్ గారు వాళ్ళ రూమ్లోనే ఉన్నారు. ఒక పెద్ద ఆవిడ 2 చేతులు జోడించి డాక్టర్ గారికి నమస్కారం చేస్తూ, మీరు మా పాలిటి దేవుడు బాబు, మా వాడికి ప్రాణం పోశారు, పునర్జన్మనిచ్చారు అంది. డాక్టర్ గారి పట్ల ఆవిడ కళ్ళల్లో కనిపించిన గౌరవ అభిమానాలను, పూజ్యభావాన్ని చూసినప్పుడు నేను డాక్టర్ నవ్వాలనే కోరిక కలిగింది. ఆ తర్వాత ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా తెల్లని దుస్తుల్లో ఉన్న నర్సుల్ని, తెల్లటి కోట్లు వేసుకుని తిరిగే డాక్టర్లని చూస్తూ ఉంటే వాళ్ళు నా కళ్లకు దేవదూతల్లాగానే అనిపించేవాళ్ళు. వాళ్ళు ఎంత అదృష్టవంతులో అనుకునేవాణ్ణి. ఎలాగైతేనే నేను ఆ జాబితాలోకి చేరగలిగాను. కాకపోతే నా చదువు పూర్తవటానికి మా కుటుంబం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. బాగా అప్పులు చేయాల్సి వచ్చింది. ఆ అప్పుల్ని తొందరలోనే తీర్చేయగలనన్న ధీమా నాకుంది. కారణం, నగరానికి అంతటికీ ఆధునిక వైద్య సదుపాయాలున్న హాస్పిటల్గా పేరున్న పరమేశ్వరం గారి హాస్పిటల్లో నాకు అవకాశం లభించింది. అది నా అదృష్టమే మరి. కారిడార్లో ఓ మూల ఉన్న గుంపు దగ్గర నుండి వస్తున్న డాక్టర్ రమణని సంగతి ఏమిటని అడిగాను. పాపం ఎవరో కుర్రాడు రోడ్డు దాటుతూ ఉండగా ఆటో గుద్దేసింది. తలకు బాగా దెబ్బ తగిలింది. ఆలస్యం కాకుండా వెంటనే ఆపరేషన్ జరిగితే బ్రతికే అవకాశం ఉంది. డాక్టర్ ధనుంజయ్ గారైతే బెస్ట్. అదృష్టం కొద్దీ ఈరోజు మన హాస్పిటల్కు ఆయన విజిట్ ఉంది. మరొక 10 మినిట్స్లో ఆయన వస్తున్నారు. కానీ అని ఆపాడు. మరి ప్రాబ్లం ఏమిటి? ఆదుర్దాగా అడిగాను. మన ఎండి గారి సంగతి నీకు ఇంకా తెలియదు. ఇక్కడ తన ఫ్యామిలీ మెంబర్స్కైనా సరే ఏమాత్రం కన్సెషన్ ఉండదని, రూల్ అంటే రూలే అని అంటుంటారు. ఆపరేషన్ జరగాలంటే ముందు 16,000 కట్టి అడ్మిట్ చేయమన్నారు. తన వాళ్ల వివరాలు చెప్పడానికి ఆ కుర్రాడు స్పృహలో లేడు. తీసుకొచ్చిన నలుగురి దగ్గర కలిపినా 1,500కు మించి లేవు అని విషయాన్ని నిట్టూరుస్తూ చెప్పాడు.
నేను నిర్ఘాంతపోయాను. ఒక్క నిమిషమైనా ఆలస్యం చేయకుండా ఎండి పరమేశ్వరరావు గారి రూమ్కి పరుగులాంటి నడకతో వెళ్ళాను. హడావుడిగా విష్ చేశాను. సార్, ఆ యాక్సిడెంట్ కేసు చాలా సీరియస్. ఇక్కడికి దగ్గరలో మరొక హాస్పిటల్ కూడా లేదు. వెంటనే ఆపరేషన్ అంటూ నేను చెప్పబోతూ ఉండగానే ఆయన మధ్యలో అడ్డం వచ్చారు. సి మిస్టర్ శశికాంత్, నేనేదైనా 4 సార్లు చెప్పను. ఆల్రెడీ రమణకు చెప్పాను, మళ్ళీ నువ్వెందుకు కలుగు చేసుకుంటున్నావు? హాస్పిటల్కైనా హోటల్కైనా మన రేంజ్ని బట్టి వెళ్ళాలి. బాగా ఆకలిగా ఉందని దగ్గరలో ఉన్న స్టార్ హోటల్కి వెళ్తే ఏమవుతుంది? తలకు మించిన భారం అవుతుంది. అది తెలుసుకోవాలి. బైక్ మీదైనా కాదు, కాలినడకన వెళ్తున్న వాడికి యాక్సిడెంట్ అంటే అతని స్టేటస్ తెలుస్తోందిగా. ఎవరి పూచీ మీద మనం అడ్మిట్ చేసుకుంటాం? ఆయన ముఖం కఠినంగా మారింది. ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేయకుండా వెంటనే అతన్ని మరొక చోటకు తీసుకుపోమ్మని వాళ్ళకి చెప్పిరా అని ఆదేశించినట్టుగా చెప్పాడు. నేను ఇక చేసేదేమీ లేదని నాకు అర్థమైపోయింది. వెంటనే బయటకు వచ్చేశాను. మొహం నిండా రక్తపు చారికలతో యాక్సిడెంట్ అయిన కుర్రాడి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వాళ్ళ నలుగురు నా వైపు ఆదుర్దాగా చూస్తుంటే ఏం చెప్పాలో తెలియని నిస్సహాయ పరిస్థితిలో ఉండిపోయాను. అప్పుడే అతనికి కొంచెం స్పృహ వచ్చింది కాబోలు. కొద్దిగా తెరుచుకున్న కనురెప్పలు అల్లల్లాడాయి. పెదవులు అస్పష్టంగా కదులుతున్నాయి కానీ శక్తి చాలటం లేదేమో, మాట వినిపించటం లేదు. ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నా చెప్పలేకపోతున్న అతని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. 2 మాటలు చెప్పగలిగినా చాలు అతని తల్లిదండ్రుల వివరాలు తెలుస్తాయి. నేను కొంచెం వంగి అతని పెదవులకు దగ్గరగా నా చెవి ఆనించాను. నేను వెంటనే ఆపరేషన్ థియేటర్కు వెళ్ళి ఆపరేషన్కు ఏర్పాట్లు చేయమని అక్కడున్న సిబ్బందికి చెప్పేశాను. ధనుంజయ్ గారు రాగానే చేయాల్సిన ఆపరేషన్ గురించి రమణకు సలహాలు ఇచ్చేశాను. చకచక ఈ పనులన్నీ ముగించేసి నిదానంగా పరమేశ్వరం గారి రూములోకి వచ్చాను. రివాల్వింగ్ చైర్లో కూర్చుని ఏదో మ్యాగజైన్ తిరగేస్తున్న ఆయన నన్ను చూస్తూనే, మిస్టర్ శశికాంత్, నీకు ఈ పూట నువ్వు అటెండ్ అవ్వాల్సిన కేసులేమీ లేవుగా. నేను మధ్యాహ్నం ఫ్లైట్కు బెంగళూరు వెళ్ళాలి. ఈ లోపల నువ్వు ఈ బిల్లులన్నీ వెరిఫై చేయాలి అంటూ టేబుల్ పైనున్న ఒక ఫైలును ముందుకు జరిపారు. నేను ఆ ఫైలుపై చెయ్యి పెట్టానే కానీ ఏమీ మాట్లాడలేకపోయాను. లోపల నుండి ఏవో హాహాకారాలు, మొహం నిండా విపరీతంగా చెమటలు. ఆయన నన్ను చూసి ఒక్క క్షణం ఉలిక్కి పడ్డారు. అరే, అలా ఉన్నావేంటి, ఏమైంది అంటూ తనెదురుగా ఉన్న కుర్చీలో కూర్చోమని చెప్పారు. కూలబడ్డట్టుగా కూర్చున్నాను. టేబుల్పై ఉన్న బాటిల్లో నుండి గ్లాసులోకి చల్లటి మినరల్ వాటర్ని వంపి అందించారు. తీసుకుని గడగడా తాగేశాను. సార్ అంటూ నేను మాట్లాడబోతూ ఉంటే, నువ్వుండు నన్ను చెప్పని అంటూ అడ్డం వచ్చి, నువ్వు చాలా సెంటిమెంటల్ అన్నమాట, కుర్రవాడివి కాదు, అలాగే ఉంటుందిలే, కొన్నాళ్ళు పోతే నువ్వే రాటు తేలుతావు.
ఈ మనుషుల్ని పరిస్థితుల్ని చూసి నాలుగు రాళ్లు సంపాదించటమే ముఖ్యమనే విషయం నీకు అర్థమవుతుందిలే. ఏ మనిషి అయినా తన చదువుకు తగిన ఉద్యోగాన్ని వెతుక్కుని నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనుకుంటాడు. డాక్టర్లైనా అంతే, వ్యాపారస్తుడైనా అంతే. తన పెట్టుబడికి తగ్గ లాభాలను కోరుకుంటాడు. అది మనకున్న హక్కే కానీ తప్పేమీ లేదు. నేను సార్ అంటూ మొదలు పెట్టబోతే, ఆగవయ్యా, నీకంటే వయసులో పెద్దవాడిగా నా అనుభవంతో చెప్తున్న ఈ నాలుగు మాటల్ని కాస్తంత ఓపిగ్గా విను అంటూ నా ప్రయత్నాన్ని సాగనివ్వలేదాయన. ఆదుర్దాలో మొహానికి పడుతున్న చెమటల్ని కర్చీఫ్తో తుడుచుకుంటూ నిస్సహాయంగా ఉండిపోయాను. చదువు కోసమైన ఖర్చు లక్షల్లో ఉంటే ఈ హాస్పిటల్ నిర్మాణానికి ఎక్విప్మెంట్స్కి పెట్టుబడి కోట్లల్లో అయ్యింది. ఇంత ఖర్చు పెట్టి ధర్మాత్ముడనే పేరు కోసం పాకులాడి ఉచిత వైద్యం మొదలు పెడితే మనం పూర్తిగా మునిగిపోతాం, రోడ్డును పడతాం. నిజమా కాదా అన్నారు. నిజమే సార్, కానీ ఇక నీ సందేహాలన్నీ అవతల పెట్టు. ఇక్కడికి అందరూ రకరకాల రోగాలతో వచ్చేవాళ్లే. వాళ్ళందరి బాధలు నువ్వు పట్టించుకుంటూ కూర్చుంటే ఇక నీకు స్థిమితం అనేదే ఉండదు. మన పని మనం చేసుకుంటూ తామరాకు మీద నీటి బొట్టులా ఉండగలగాలి అంటూ ఒక క్షణం నా వైపు పరిశీలనగా చూశారు. నేనెంత చెప్తున్నా నీ ఫేస్లోని ఆ ఫీలింగ్ మాత్రం అలాగే ఉంది. నీ మూడ్ మారటానికి నేను ఇప్పుడే చదివిన ఓ జోక్ చెప్పనా అని టేబుల్ మీదున్న మ్యాగజైన్ని చేతిలోకి తీసుకున్నారు. ఆ కుర్రాడి పరిస్థితిని తలుచుకుంటూ నేను ఆందోళనతో తలక్రిందులవుతూ ఉంటే ఈయనేమో చాలా కూల్గా జోక్ చెప్తానంటున్నారు. జోక్స్ చెప్పుకుంటూ నవ్వుకునే సమయం ఇది. తామరాకు మీద నీటి బొట్టులా ఉండటం అంటే ఇదా? నేను నివ్వెరపాటుతో చూస్తూ ఉంటే ఆయన చిరునవ్వుతో చెప్పారు. ఒక పేషెంట్ భర్తతో డాక్టర్, ఈ సంగతి మీకు చెప్పక తప్పదు, మీ ఆవిడ 2 రోజుల కంటే ఎక్కువ బతకదు, మీకు బాధగానే ఉంటుంది, తప్పదు ఓర్చుకోవాలి అని చెప్తే దానికి అతడు, పర్వాలేదు డాక్టర్, ఇన్ని సంవత్సరాలు ఓర్చుకున్న వాడిని ఇక 2 రోజులు ఆ మాత్రం ఓపిక పట్టలేనా అని జవాబు చెప్పాడట. జోక్ ఎలా ఉంది? ఆయన నవ్వుతూ అడిగారు. నాకు నవ్వు రాలేదు. నాలో లోపల చెలరేగుతున్న హాహాకారాలను అదిమి పెడుతూ మెల్లగా, సార్, మీ మాటలు వింటూ ఉంటే నేనెప్పుడో చాలా నాళ్ల క్రితం చదివిన ఒక కథ గుర్తుకొస్తోంది, మీకు చెప్పనా అనగానే ఆయన మొహంలో అప్రసన్నత చోటు చేసుకుంది. ఆ విషయాన్ని గమనించినట్లుగానే నేను, సార్ మీ టైం ఎక్కువ తీసుకోను, క్లుప్తంగా ఒకే ఒక్క నిమిషంలో చెప్పేస్తాను, నాకు బాగా నచ్చిన కథ సార్ అంటూ మొదలుపెట్టేశాను. ఇద్దరు జాలరి దంపతులు సముద్రంలో కొట్టుకుపోయి ప్రాణాపాయంలో పడిన పిల్లాన్ని తీసుకుని ఒక హాస్పిటల్కి వస్తారు.
అది సామాన్యులకు అందుబాటులో ఉండే హాస్పిటల్ కాదు. పిల్లవాడిని కాపాడమని ఎంత కాళ్ల వేళ్ల పడినా ఎవరూ పట్టించుకోరు. డాక్టర్ ఏదో కాన్ఫరెన్స్ కని హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు పిల్లాడిని చూడమని విలపిస్తూ ప్రాధేయపడతారు. కానీ ఆ డాక్టర్ వాళ్ళ గోడు వినిపించుకోకుండా, కనీసం వాళ్ళ వైపైనా సరిగ్గా చూడకుండా కారులో వెళ్ళిపోయి ఆ తర్వాత ఎప్పటికో హాస్పిటల్కి తిరిగి వస్తాడు. చనిపోయిన పిల్లాడిని పెట్టుకుని రోదిస్తూ వాళ్ళు ఇంకా అక్కడే ఉంటారు. వాళ్ళు తీసుకొచ్చింది తన కొడుకునే అనే సంగతి అప్పుడు ఆ డాక్టర్కు తెలిసి షాక్కు గురై బిగుసుకుపోతాడు. తన కొడుకు చనిపోయాడనే విషయానికే కాదు, ఎవరి కన్నబిడ్డనో కాపాడటానికి ఆ జాలరి దంపతులు పడిన తాపత్రయానికి, వాళ్లలోని మానవత్వపు వెలుగులకు మాత్రమే అతనంత షాకుకు గురయ్యాడంటూ రచయిత కథను ముగించారు. ఎప్పుడో చదివినదవటం వలన సరిగ్గా గుర్తులేక బాగా చెప్పలేకపోయాను, కానీ కథ చాలా బాగుంటుంది సార్ అన్నాను. ఇప్పుడు ఈ కథ నీకెందుకు గుర్తొచ్చింది, నాకెందుకు చెప్పినట్టు? పరమేశ్వరం గారి మొహంలో చిరాకు స్పష్టంగా కనిపించింది. ఇక నేను నాలోని అలజడిని అణుచుకోలేకపోయాను. వణికే గొంతును స్వాధీనంలోకి తెచ్చుకుంటూ మెల్లగా చెప్పేశాను. యాక్సిడెంట్ అయిన అబ్బాయి ఎవరో కాదు సార్, మీ అబ్బాయి. ఇప్పుడు నేను వెళ్ళి చూసినప్పుడు కొంచెం స్పృహలోకి వచ్చాడు. 10 రోజుల క్రితం స్టేట్స్ నుండి వచ్చి మొన్న వాళ్ళ అమ్మమ్మ గారి ఊరెళ్ళిన మీ అబ్బాయికి ఎవరో ఫ్రెండ్ తన బర్త్డేకి రమ్మని ఫోన్ చేస్తే మీకు చెప్పకుండా వచ్చేశాడట. ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తూ ఉండగా నా కంఠం బొంగురుపోయింది. వాట్? తన కాళ్ల కింద బాంబు పేలినట్లుగా ఆక్రందనలా అరిచి, ఈ విషయం ఇంత నిదానంగా నా చెప్తున్నావు అని గుడ్లు రుముతూ చూశారు. నేను ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేసేశాను సార్. ధనుంజయ్ గారు ఆపరేషన్ ప్రారంభించడానికి మీ అనుమతి తప్పనిసరి అని రమణ అంటున్నాడు, మీరు చెప్పండి సార్ అంటూ హడావుడిగా నా సెల్ ఫోన్ తీసి రమణకు రింగ్ చేసి పరమేశ్వరం గారికి ఇచ్చాను. కన్నీరు ధారాపాతంగా కారిపోతూ ఉంటే పరమేశ్వరం గారు సెల్ ఫోన్ అందుకుని కీచు గొంతుతో, శశికాంత్ చెప్పినా కూడా ఫూలులా నా పర్మిషన్ కావాలంటున్నావా? What non sense! ఎంత ఖరీదైన మందులైనా సరే. ఆ అలాగే అంటూ మాట్లాడుతూ ఉంటే నేను ఫోన్ తీసుకుని ఆపరేషన్ పూర్తవగానే నాకు రింగ్ చేయమని చెప్పి ఆఫ్ చేశాను. పరమేశ్వరం గారు వెళ్ళబోతూ ఉంటే, మీరు చూసి తట్టుకోలేరు సార్, వద్దు అన్నాను. ఇందాకనే థియేటర్లోకి తీసుకువెళ్లారు కాబట్టి ఇక ఆపరేషన్ మొదలు పెట్టేస్తారు సార్, మీరు ఇక్కడ ఉండటమే మంచిది. ఆపరేషన్ జరగకపోతేనే ప్రమాదం, కానీ ఇప్పుడు ఇక భయపడాల్సిందేమీ లేదు సార్. ధనుంజయ్ గారు చేసిన ఏ ఆపరేషన్ అయినా సక్సెస్ కాకపోవటం అంటూ లేదని మీకు తెలుసు కదా సార్ అంటూ ధైర్యం చెప్తూ ఆపాను. ఆందోళనతో అస్థిమితంగా తిరుగుతూ ఉంటే ఆయన్ని పట్టుకుని మెల్లగా కుర్చీలో కూర్చోబెట్టాను. చల్లటి మంచినీళ్లు అందించాను. టేబుల్పై రెండు చేతులు ఆనించి తలపట్టు కూర్చున్నారు పరమేశ్వరం గారు. వర్రీ అవ్వాల్సిందేమీ లేదు సార్, మీరు నిశ్చింతగా ఉండండి అంటూ మళ్ళీ ధైర్యం చెప్పబోయాను.
నీకేం తెలుస్తుందయ్యా నా బాధ? వాడు నా కొడుకు, నా ప్రాణం. వాడు చావు బతుకుల మధ్య కొట్టుకుంటూ ఉంటే నేను స్థిమితంగా ఎలా ఉండగలను? మామూలుగా కాదయ్యా, వాణ్ణి నా గుండెల మీద పెట్టుకుని పెంచాను. వాడికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. వాళ్ళ అమ్మ బ్రతకలేదు. ఆయన గొంతు పూడుకుపోయింది. కన్నబిడ్డ మృత్యుముఖంలో ఉంటే తండ్రి హృదయం అలా తల్లడిల్లిపోవటం సహజమే. ఏం మాట్లాడాలో నాకు తోచలేదు. ఆ పరిస్థితి నాకు దుర్భరంగానే ఉంది. తప్పదు, కాసేపు ఓపిక పట్టాలి. ఆపరేషన్ సక్సెస్ అవుతుందన్న నమ్మకం నాకుంది. సార్, మీరు అలా నిశ్శబ్దంగా ఉంటే అరగంట సమయమే భారంగా 6 గంటలుగా అనిపిస్తుంది. మాట్లాడుతూ ఉంటే టెన్షన్ కొంచెం తగ్గుతుంది, సమయం తొందరగా గడిచినట్లు అనిపిస్తుంది అన్నాను. నేను అన్న మాటలకి పరమేశ్వరం గారు నా వైపు విచిత్రంగా చూశారు. పోనీ నేనే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను, వినండి చాలు. మీ మైండ్ డైవర్ట్ చేయటానికే అనుకోండి, లేక మరో కారణమే అనుకోండి అంటూ నేను చెప్పాలనుకున్న విషయానికి నాంది ప్రస్తావన చేశాను. ఇందాక మీరు మీ అనుభవంతో నాకు 4 మాటలు చెప్పారు. ఇప్పుడు నేను మీతో నా ఆలోచనలు పంచుకుంటున్నట్టుగా 2 మాటలు చెప్తాను. కొన్నాళ్ళు పోతే నేను రాటు తేలి డబ్బు ప్రాముఖ్యతను తెలుసుకుంటానని అన్నారు. చదువు పూర్తి చేయటానికి నేను పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. అలాంటిది డబ్బు విలువ నాకెందుకు తెలియదు సార్? బాగా సంపాదించాలని, ఇల్లు, వాకిలి, కారు లాంటివన్నీ సమకూర్చుకోవాలనే కోరికలు నాకు ఉన్నాయి. ఈ కోరికల్ని సాధించుకున్నప్పుడు కలిగే ఆనందంతో పాటు నిస్సహాయులైన రోగుల ప్రాణాలను కాపాడగలిగినప్పుడు పొందే అపురూపమైన ఆనందము నాకు ముఖ్యమని అనిపిస్తుంది. మన సమాజం ఉపాధ్యాయుడికి వైద్యుడికి పెద్దపీట వేసి కూర్చోబెట్టింది. అంతేకాదు, వైద్యో నారాయణో హరిహి అంటూ సాక్షాత్తు భగవత్ స్వరూపంగా కీర్తించింది. అంటే సమాజం పట్ల అతని నైతిక బాధ్యత అందరికంటే కొంచెం ఎక్కువ అని హెచ్చరిక చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. డబ్బు కంటే విలువైనది ప్రాణమే కదా సార్. ప్రాణాలు పోయాక ఎంత డబ్బు కుమ్మరించినా తిరిగి రావుగా. ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు? ఇవ కొత్త సంగతులు చెప్తున్నట్టుగా ఏమిటిది? ఇవన్నీ నాకు తెలియని సంగతులు అనుకుంటున్నావా? చిరాగ్గా నొసలు చిట్లించారు. నిజమే సార్, మీకు తెలియనివి కావు గాని అనుభవంలోకి రానివని మాత్రం అనిపించింది అంటూ లేచి నిలబడి నా దగ్గరున్న బ్యాగ్లో నుండి చెక్కు బుక్కు తెల్ల కాగితం తీశాను. 16,000కు చెక్కు రాసి కాగితం మీద రాజీనామా రాసి ఆయన ముందు పెట్టాను. ఇక అప్పుడు బరువు తీరినట్లు తేలికగా స్థిమితంగా అనిపించింది. ఆ రెండింటినీ పరమేశ్వరం గారు మార్చి మార్చి చూసి ఏమిటిది అన్నారు విస్మయంగా. బాస్గా మీరిచ్చిన ఆదేశాన్ని పట్టించుకోకుండా మిమ్మల్ని తప్పుదోవ పట్టించినందుకు రాజీనామా చేస్తున్నాను. యాక్సిడెంట్ అయిన అబ్బాయిని అడ్మిట్ చేసినందుకు ఫీజుగా చెక్ ఇచ్చాను. రేపు ఫస్ట్ కాబట్టి నా శాలరీ నా అకౌంట్కి క్రెడిట్ అవుతుందని రేపటి తారీఖుతో ఇచ్చాను అన్నాను.
ఆయన అర్థం కానట్లుగా అయోమయంగా చూస్తున్నారు. నేను మళ్ళీ చెప్పాను, ఆ అబ్బాయి తన వాళ్ళ వివరాలు చెప్పాలని పాపం ప్రయత్నించాడు కానీ చెప్పలేకపోయాడు. మరో హాస్పిటల్కు తీసుకువెళ్లే లోపుగానే అతనికి ఏమైనా అయితే సమయానికి వైద్య సదుపాయం అందక చనిపోయాడనే బాధ అతని తల్లిదండ్రులను జీవితాంతం వేధిస్తుంది. అతనితో ఏ సంబంధం లేకపోయినా మానవత్వంతో హాస్పిటల్కి తీసుకొచ్చిన నలుగురు తమ జేబుల్లో ఉన్న మొత్తాన్నిచ్చి రక్షించమని ప్రాధేయపడుతూ ఉంటే డాక్టరై ఉండి కూడా నేనేమీ చేయలేకపోతే ఆ జ్ఞాపకం జీవితాంతం నన్ను ముళ్ళులా గుచ్చుతూనే ఉంటుంది. అందుకే నేను స్వతంత్రంగా నిర్ణయం తీసుకున్నాను. స్టార్ హోటల్కి వెళ్ళటము, అత్యవసర సమయంలో పేషెంట్ను కార్పొరేట్ హాస్పిటల్కు తీసుకురావటము ఒకటి కానే కాదు సార్. ఇక్కడ సమయం అనేది చాలా ముఖ్యం. అది ఏ రకమైన హాస్పిటల్ అంటూ మీమాంస చేస్తే ప్రాణాలే పోవచ్చు. అతను మీ అబ్బాయేనని చెప్పి మీకు ఒక షాక్ ఇచ్చి అతని తల్లిదండ్రుల దుఃఖాన్ని మీ అనుభవంలోకి తెప్పించాలనుకున్నాను. అప్పుడు నా నిర్ణయం సరైనదేనని మీరు తెలుసుకోగలుగుతారేమోనని నాకు అనిపించింది. పరమేశ్వరం గారి మొహం వివర్ణమైపోయింది. ఇంతెత్తున ఎగిరిపడినట్లుగా వాట్ అంటూ గట్టిగా అరిచారు. అవును సార్, అతను మీ అబ్బాయి కాదు. మొన్న మీరు ఫోన్లో మీ అబ్బాయి స్టేట్స్ నుండి వచ్చి వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు వెళ్ళినట్టుగా చెప్పడం విన్నాను. దాన్ని ఇలా ఉపయోగించుకున్నాను, కానీ అతను మీ అబ్బాయి కాదు. కోటీశ్వరులకైనా కార్మికులకైనా కన్నబిడ్డ మృత్యుముఖంలో ఉంటే కలిగే బాధ ఒక్కలాగే ఉంటుంది. ఇతని తల్లిదండ్రులు ఈ హాస్పిటల్ ఖర్చుల్ని భరించగలిగే వాళ్ళైతే పర్వాలేదు, కాకపోయినా సంతోషమే, ఆ ఖర్చుల్ని నేనే భరిస్తాను. ఈ నాలుగు మాటలు చెప్పేసి గుమ్మం వైపు అడుగులు వేస్తూ ఓ క్షణం ఆగి మళ్ళీ చెప్పాను, సార్, కొద్దిసేపైనా మిమ్మల్ని ఆందోళనకు గురి చేసినందుకు నా మీద మీకు కోపం రావటం సహజమే. కానీ మీరు మరొకందుకు నాకు thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఆ మధ్య పేపర్లో ఇలాంటి కేసు గురించే చదివాను. యాక్సిడెంట్ అయిన కుర్రాన్ని ఫీజు కారణంగా అడ్మిట్ చేసుకోకుండా ఒక హాస్పిటల్ వాళ్ళు పంపేస్తే మరొక హాస్పిటల్కు తీసుకువెళ్లే లోపుగానే అతను మరణించాడని, అందువల్ల కేసు వేస్తే ఆ హాస్పిటల్ యాజమాన్యం నష్టపరిహారంగా 10 లక్షలు ఇవ్వాలని కోర్టు తీర్పు ఇచ్చింది. అంటే మీకు అలాంటి పరిస్థితి ఎదురవ్వకుండా నేను కాపాడానని అనుకోండి. కత్తివేటుకు నెత్తురు చుక్కలేనట్లుగా పాలిపోయిన మొహంతో షాక్కు తగిలినట్లుగా బిగుసుకుపోయి నిలబడిన పరమేశ్వరం గారి వైపు చిరునవ్వుతో చూసి బయటకు వచ్చేశాను. ఆ మర్నాడు రూమ్లో కళకళలాడే మొహంతో తల్లిదండ్రులతో కబుర్లు చెప్పుకుంటున్న ఆ అబ్బాయిని చూసినప్పుడు నా మనసులో రెపరెపలాడిన అపురూపమైన ఆనందం డబ్బుతో లభించేది కాదు, అంతకంటే విలువైంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.